ఇవాళ కూడా ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైనా ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. వెళ్ళేసి వచ్చి ఫ్రిడ్జ్లో అయితే మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి మొత్తం ఐటమ్స్ అన్నీ ఎక్కడవక్కడవైతే సర్దేసుకున్నాను. తర్వాత వచ్చేసి బీట్రూట్ అండ్ చిక్కుడుకాయ, అంటే మనకి చిక్కుడుకాయలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కదా, తింటే చాలా మంచిదంట. అంటే ఇది వరకు తినలేదా అని అనొచ్చు, తిన్నానండి. కానీ నేను ఎక్కువ అంటే నేను తెచ్చే వెజిటేబుల్స్ అస్సలు వాడను, అంటే కొంచెం బీన్స్ కానీ ముల్లంగి కానీ అస్సలు యూజ్ చేయను అనమాట. ఇప్పుడిప్పుడే అవి కూడా నేను తెచ్చే వెజిటేబుల్స్లో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకో కానీ బీన్స్ కానీ ముల్లంగి కానీ నాకు పెద్దగా నచ్చదు. అలాగే బీట్రూట్ కూడా అస్సలు నచ్చదు. ఇదివరకైతే బీట్రూట్ జ్యూస్ చేసుకుని తాగేదాన్ని, ఇప్పుడైతే ఇంకా డైలీ అయితే వాడాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా మనకి ఏజ్ పెరిగే కొద్దీ మంచి ప్రోటీన్ ఫుడ్డే తీసుకోవాలన్నమాట. అలాగే వెజిటేబుల్స్ ఎంత ముఖ్యమో కాయగూరలు కూడా, అంటే ఆకుకూరలు, అలాగే ఎగ్స్ కూడా చాలా మంచిదేనండి. ఇవన్నీ మంచి ప్రోటీన్ ఉన్నవి అన్నమాట. మెయిన్ ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరలు అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ దగ్గరే ఉన్నాయండి, కానీ డైలీ వెళ్ళి తెచ్చుకోవాలంటే బద్ధకం అన్నమాట. వీక్లీ వన్స్ ఒకసారి తెచ్చుకుంటాను. అది కూడా ఆకుకూరల్లో నేను ఎక్కువ ఇష్టపడేదంటే గోంగూర అనమాట. గోంగూరకి ఎక్కువ ఇష్టం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే స్టీల్ బిందె అయితే తీసుకున్నానండి రీసెంట్గా. తీసుకొని నేనైతే ఇప్పటి నుంచి ఎక్కువ అంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని అనుకున్నాను. ఒక వాటర్లో మాత్రం వాటర్ అయితే కంపల్సరీ నేను ఈ బిందె తీసుకున్నాను కదా, ఈ స్టీల్ బిందె అయితే డైలీ డైలీ వాటర్ అయితే చేంజ్ చేసేసుకుంటాను అనమాట. అంటే డే బై డే, డైలీ అంటే డైలీ కాదండి, day by day water change చేసుకుంటూ ఓవర్ నైట్ అయితే బిందె మొత్తం ఆరబెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్లో ఉన్నట్టు ఈ స్టీల్ బిందెలో ఎంత వాటర్ పోసినా కూడా అడగని ఏదో చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి డే బై డే అలా అయితే నేను చేంజ్ చేసేసుకుంటాను. డైలీ ప్రతి ఒక్క రోజు ఎంత కిచెన్ క్లీనింగ్ చేసినా గ్యాస్ దగ్గర కానీ ఏదో ఒక చోట డస్ట్ అయితే ఉంటూ ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడైతే గాలి చాలా ఎక్కువ వచ్చేస్తుందండి. అస్సలు బయట అయితే ఎంత కసువు కొట్టి మొత్తం వాటర్ పెట్టేసినా కూడా డస్ట్ అయితే ఎక్కువ ఉండిపోతుందన్నమాట. చెప్పాను కదా మీకు, ఇవాళ అయితే బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇందాకే బీట్రూట్ అయితే కట్ చేసి అలాగే చిక్కుడుకాయలు అయితే ఒలిసి పెట్టేసుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఇవాళ ఫిక్స్ అయ్యాను అనమాట, గట్టిగా బీట్రూట్ అయితే చేయాలని చెప్పేసి.
ఫస్ట్గా ఆయిల్ వేసి నేనైతే ఉద్దిపప్పు అయితే వేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే నచ్చుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఆ ఉద్దిపప్పు నాకైతే చపాతీలోకి తింటున్నప్పుడు అక్కడక్కడ బీట్రూట్ ఫ్రై కానీ అలాగే ఆ ఉద్దిపప్పు కానీ టచ్ అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఆనియన్స్, కరివేపాకు, పోపు గింజలు వేసేసాను. అవి కాస్త మగ్గాక వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. మీకు నచ్చుకుంటే స్కిప్ చేయండి. చాలామంది ఫైనల్గా కొబ్బరి వెల్లుల్లి పొడి అయితే వేసుకుంటారు. నేను కొంచెం అంటే అల్లం తింటే మంచిదని చెప్పారు కదండి, అందుకు నేను టీలోకి అయితే కొంచెం అల్లం ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఎందుకంటే అల్లం ఫ్లేవర్ నాకు పెద్దగా పడదు టీలోకి. ఈ మధ్య ఎందుకో కానీ టీ తాగుతుంటే అసలు అల్లం పడట్లేదనమాట నాకు, ఆ ఫ్లేవర్ కానీ, అందుకని చెప్పేసి స్కిప్ చేశాను టీలోకి. కూరల్లో కొంచెం ఎక్కువ వాడుతున్నాను. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత బీట్రూట్స్ అయితే వేసుకున్నాను అనమాట. బీట్రూట్ ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నానండి. మరీ ఫ్రైలా కాకుండా లైట్గా, అంటే కర్రీ టైప్ కాదు, అలా ఫ్రై టైప్ కాదు, నార్మల్గా అయితే చేసేసుకుంటున్నాను. ఫైనల్గా కూరంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం కొబ్బరి, కారం, పసుపు, ఉప్పు అయితే వేస్తాను. నేనైతే ఇక్కడ ధనియా పౌడర్ అయితే యాడ్ చేయడం లేదండి. ఇప్పటి నుంచి ధనియా పౌడర్ కూడా ఎక్కువ వాడకూడదు, అంటే ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్ లేక ఒకటి కొంచెం యాడ్ చేస్తానన్నమాట. పెద్దగా వెజిటేబుల్స్ లేకైతే వాడకూడదని నేను డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ధనియా పౌడర్ కూడా ఎక్కువ వాడడం వల్ల గ్యాస్ అని చెప్పారు, అందుకని చెప్పేసి నేను స్కిప్ చేసేసుకుంటున్నాను. పక్కన వర్క్ జరుగుతుందండి, సారీ మీకు ఏదన్నా డిస్టర్బ్ అనిపిస్తే. తర్వాత వచ్చేసి ఆ నాగుల చవితి స్పెషల్గా అయితే పుట్టలో అయితే పాలు అయితే పోసేసి వచ్చామన్నమాట. నేను నాగుల కట్టకైతే పోసాను, పుట్టకు కాదండి. అక్కడ వీడియో తీద్దామంటే అసలు తీయడానికి కాలేదు, చిన్నగా వర్షం పడుతూనే ఉంది లైట్గా, అందుకని చెప్పేసి ఇంకా మొబైల్ అయితే నేను తీయలేదు. ఇంకా బనానాస్ కూడా దేవుడికైతే పెట్టేసి, అలాగే తెల్లపిండి నల్లపిండి స్వామికి నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట. చలివిడి అంటారు కదా, అలా పెట్టేసి అదిగో దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ అయితే తీసుకొని వచ్చానమాట. అక్కడైతే పసుపు కుంకుమ అన్నీ పెట్టేశారు. బట్ నేనైతే పసుపు కుంకుమ పెద్దగా ఏది టెంకాయలకైతే పెట్టనివ్వలేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కుంకుమలో కానీ పసుపులో కానీ కలర్స్ అయితే కలుపుతున్నారు, అవన్నీ కొబ్బరి కవ్వడం నాకు ఇష్టం లేదు. అయినా కూడా తీసుకుని వచ్చి మొత్తం కడిగేసి నీట్గా ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి డే ఆఫ్టర్కి నేనైతే చియాస్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కదా దీంట్లో, చాలా మంచిది హెల్త్కి, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా మంచిదండి. అందుకని చెప్పేసి నేనైతే 2 గ్లాసెస్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేద్దామని చెప్పి పెసరపప్పు అండ్ రైస్ కూడా ఒక సైడ్ పెట్టేసుకున్నాను. అలాగే వేడి వాటర్ కాంచి నేను బాటిల్లో అయితే వేసేసుకుంటానన్నమాట.
మిల్టన్ ఉంది వాటర్ బాటిల్. తర్వాత వచ్చేసి ఫేస్ ప్యాక్ అయితే, ప్యాక్ కాదండి, ఫేస్ పైన కొంచెం స్క్రబ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లోనే హోమ్ మేడ్ స్క్రబ్. ఎందుకో ఫేస్ డల్ అనిపించింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ బాగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోలో ఏదైనా మిస్టేక్ అనిపిస్తే మర్చిపోకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను అది ఏంటి అని మార్చుకోవడానికి. ఇంట్లోనే చిన్న హోమ్ రెమెడీ అనమాట. ఈ చిన్న హోమ్ ఫేస్ ప్యాక్ అయితే నేను ట్రై చేస్తున్నాను. చూసారు కదా, మీకు ఏమనిపించిందో వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకుండా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి అబ్బా. మనం ఈ టమోటా కానీ, అలాగే చక్కెర కానీ, అలాగే కాఫీ పౌడర్ స్క్రబ్ చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట.